రాక్షస పాలన ఏదైతే మనం గత 5 సంవత్సరాల నుంచి జిల్లాలోనూ రాష్ట్రంలోనూ ప్రతిరోజు మీడియా ఛానళ్ళలో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఆ మీడియా ఛానల్లో చూసిన ప్రకటనలకు అందరూ చెల్లించి ఈరోజు ఏదైతే విజయాన్ని టీడీపీకి కట్టబెట్టిందో ఈరోజు మనం అందరూ చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాకి ఇరువురి నారాయణలు, అటు నగరం నుంచి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారికి ఇద్దరికి ఈరోజు మినిస్ట్రీలు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఈరోజు వారి ఇరువురు చాలా కష్టపడే మనస్తత్వం కలవారు. వారి ఇరువురు ఈ నెల్లూరు జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఈ వైసీపీ నాయకులకు చూపించి మేము మళ్ళా రేపు ఎలక్షన్లకు వచ్చేప్పటికి శభాష్ అనిపించుకునే విధంగా ముందుకు పోతామని తెలియపరుస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లాలో చాలామంది ఎన్నెన్నో మాట్లాడారు. ఆ మాట్లాడిన వారి అందరికీ ఈరోజు ఊళ్ళల్లో గారు లేరు. ఆ మాట్లాడిన వారు అందరూ కూడా ఇది చూడాలా, ఈ గెలుపును చూడాలా, మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ గెలుపు ఇచ్చినటువంటి యువతకి, మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరసు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారికి మా ఆనం కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మినిస్ట్రీ ఇవ్వడానికి ఇచ్చిన దానికి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి సభాముఖంగా మిత్రులకి, సోదరులకి అందరూ చెప్తున్నాం. జై టీడీపీ, జై ఆనం, జై.